JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
నా పేరు శ్రీదేవి ముదిరాజ్. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మెపా రాష్ట్ర స్థాయిలో మరి వివిధ రంగాలలో విశిష్ట సేవలు అందించిన మహిళలందరినీ ఇక్కడ ప్రెస్ క్లబ్లోకి ఆహ్వానించి మా అందరికీ ఘనమైన సన్మానం చేసిన అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, వారి కార్యవర్గానికి అందరికీ ముందుగా అభినందనలు తెలుపుతూ, మరి స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవమే లేదు, అసలు స్త్రీయే సృష్టి. ఇన్ని రకాల సేవలు అందిస్తూ మరి ముందుకెళ్తున్న మహిళకు ప్రతిరోజు ఎన్నో ఆటంకాలు, మరి ఎన్నో అవరోధాలు ఎదురవుతూ ఉంటాయి. ఇది ఒక్కరోజే మహిళా దినోత్సవంగా జరుపుకోవడం కాదు, ప్రతి మహిళ స్వేచ్ఛగా తనకిష్టమైన పని చేస్తూ మరి తన మీద ఎవరి ప్రోద్బలం కానీ ఎవరి వివక్షత కానీ ఉండకుండా ముందడుగేయాలంటే ముందు ఇక్కడున్న మేమంతా ఒక్కొక్క రంగంలో ఉన్నాం కాబట్టి మా రంగంలో ఉన్న మేము, నేను యాజ్ ఏ టీచర్గా, యాజ్ ఏ యూనియన్ లీడర్గా 36 సంవత్సరాలు పిఆర్టీ లీడర్గా ఉంటూ కూడా వివక్షతను ఎదుర్కొంటున్నాను. పురుషులకు ఒక న్యాయం, స్త్రీలకు ఒక న్యాయం, ఇది వెళ్ళాలి. లింగ నిర్ధారణ చేయడం తప్పు. ఒక వ్యక్తిగా మనం ఏం సేవ చేస్తున్నాం దాన్ని బట్టి ఆ వ్యక్తికి మరి మర్యాద అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు ఒక్కరోజు పురుషులంతా కలిసి మహిళలకు ఏదో చేస్తున్నట్టు ఎన్నో చెప్తుంటారు. మరి నిజంగా మన ముదిరాజ్ ముద్దు బిడ్డ వరంగల్ నుంచి ఇక్కడికి విచ్చేసి ఇంత పెద్ద ఘనమైన కార్యక్రమం చేశారంటే అలాంటి కార్యక్రమాలు ఏమీ ఆశించకుండా చేసేవాళ్ళు ముదిరాజులే. మరి ముదిరాజులు సామాజికంగా బాగా వెనకబడి ఉన్నారు. ముఖ్యంగా మనలో ఒకరు ఎదుగుతున్నారు అంటే మనమే గుంజుడు ప్రయత్నం చేస్తుంటాం. కాబట్టి మనలో ఐకమత్యత కరువయ్యింది కాబట్టి మనం ఎక్కడ కూడా రాజ్యాంగంలో కానీ చట్టాలు చేసే దాంట్లో హోదాలలో లేము. ఇప్పటికైనా మనమంతా మేలుకొని మరి మన ముదిరాజ్ బిడ్డలను మనం చట్టాలు చేసే రూపొందించే అసెంబ్లీలో కానీ మరియు పార్లమెంట్లో కానీ చూడాలి అని మన మహిళా శక్తి, ముదిరాజ్ శక్తి, ముదిరాజ్ గళం వినిపించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తుంటాం.
నేడు రాష్ట్ర రాజధాని నడిబొడ్డులో ఉన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో Mudiraj employees and professionals association యొక్క ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా వివిధ రంగాలలో నిష్ణాతులైన వివిధ రంగాలలో అభివృద్ధి చెందుతున్నటువంటి ముదిరాజ్ మహిళా మనులను మెపా తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సన్మానించుకోవడం జరిగింది. అదేవిధంగా ముదిరాజ్ ఎంప్లాయీస్ ప్రొఫెషనల్ యొక్క వార్షిక క్యాలెండర్ కూడా ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మెపా తరఫున మెపా వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులుగా పులి దేవేందర్ ముదిరాజ్ అని నేను, అదేవిధంగా నాతో పాటు రాష్ట్ర కమిటీ సభ్యులైనటువంటి చిరంజీవి గారు, దాసరి వీరన్న గారు, చిరుత వెంకటేశ్వర గారు, సింగారపు రామకృష్ణ గారు, అదేవిధంగా మన వివిధ జిల్లా కమిటీ కోల కరుణాకర్ గారు, రాజ్ కుమార్ గారు, అదేవిధంగా అన్ని జిల్లాల నుండి వచ్చిన బాలకృష్ణ గారు, ముఖ్యంగా వరంగల్ తాళ రవీంద్ర గారు, పెండ్యాల కృష్ణ గారు, మహబూబాబాద్ జిల్లా నుండి వచ్చినటువంటి అన్ని జిల్లాల అధ్యక్ష కార్యదర్శులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ విధంగా పత్రికా ముఖంగా నేను తెలియజేస్తుంది ఒకటే, ప్రభుత్వాన్ని కోరుకునేది ఏమిటంటే ముదిరాజులు అణగారిపోయిన అట్టడుగు స్థాయిలో ఉన్నారు, రిజర్వేషన్ల పరంగా వెనుకబడి ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులు గారు గతంలో ప్రకటించినటువంటి ముదిరాజుల రిజర్వేషన్ అంశాన్ని, కామారెడ్డి డిక్లరేషన్ను ఈ యొక్క స్థానిక ఎన్నికల ముందే ప్రకటించాలి. ఎందుకంటే మేమెంతో మాకంతే నినాదాన్ని మేము మెపా ద్వారా ఎత్తుకున్నాము. మా యొక్క వివిధ పార్టీలలో ఉన్న మా ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి అయితేనేమి, నీలం మధు గారు అయితేనేమి, అదేవిధంగా బండ ప్రకాష్ గారు అయితేనేమి, ఈటల రాజేందర్ గారు అయితేనేమి, కాసాని జ్ఞానేశ్వర్ గారు అయితేనేమి, ఈ విధంగా ఎందరో జాతి రత్నాలు మా ముదిరాలో ఉన్నారు. వారందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీ పార్టీలు వేరైనా కూడా, మీ సిద్ధాంతాలు వేరైనా కూడా ముదిరాజ్ జాతి సిద్ధాంతం కోసం, ముదిరాజ్ రిజర్వేషన్ల కోసం మీరందరూ ఒక్కతాటిపైకి రావాలి. మాలాంటి వారికి ఆదర్శంగా ఉన్నారు. ఇదే విధంగా అందరం కలిసికట్టుగా రిజర్వేషన్ సాధన కోసం ఉద్యమాన్ని కూడా తీసుకురావడానికి సిద్ధంగా ఉండాలి. అవసరమైతే మెపా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నిరాహార దీక్షలు కానీ ర్యాలీలు కానీ చేయడానికి, చివరిగా మెపా రాష్ట్ర కార్యవర్గం అందరం కూడా నిరాహార దీక్షలు చేస్తూ ఆమరణ నిరాహార దీక్ష కూడా రిజర్వేషన్ సాధన కోసం మేము కట్టుబడి ఉన్నాము. మా యొక్క ఉద్యోగాలను కూడా పణంగా పెట్టి జాతి బిడ్డల శ్రేయస్సు కోసమే పనిచేస్తాము. మెపా అనేటువంటిది రాజకీయాలకు అతీతంగా విద్య, ఉద్యోగ సాధికారత కోసం పనిచేస్తుందని తెలియజేసుకుంటూ, రానున్న కాలంలో అన్ని సంఘాలను కలుపుకొని పోయి మా అచ్చునూరి కిషన్ గారు కూడా ములుగు జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు చేసిండు, కోల కరుణాకర్ గారు ఎన్నో కార్యక్రమాలు చేసిండు, నారాయణపేటలో ఎన్నో కార్యక్రమాలు చేసిండు, సిద్దిపేటలో చేసిండు, కరీంనగర్లో చేసిండు, నల్గొండలో చేసిండు. అదేవిధంగా హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్లో ఎన్నో జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు, జాతి బిడ్డల కోసం ఎన్నో శ్రేయస్కరమైన ప్రాజెక్టులు, అన్ని అదేవిధంగా కార్యక్రమాలు, జాతి బిడ్డల ఆపదలో ఉన్నా కూడా మనిషి తలా ఇంత దాన సంస్కరణలు కూడా చేసుకున్న రోజులు ఉన్నాయి. కాబట్టి అట్టడుగు స్థాయిలో ఉన్న మేము ప్రభుత్వం గుర్తించాలి. ఆల్రెడీ గుర్తించిన విధంగా రాష్ట్రంలో ఎక్కువ జనాభా ఉందని తెలియజేయడం జరిగింది. దాన్ని అమలు పరచాలని, రిజర్వేషన్ సాధించాలని తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ జై ముదిరాజ్, జై మెపా.